వేసవి సమీపిస్తున్న తరుణంలో ఎండల తీవ్రత పెరగడం ఉంది. ఫాజుల్ నగర్ డ్యాం నుండి శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు నీటిని మండలంలోని మల్యాల గ్రామంలో గల డ్యాంలోకి స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ వదలడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. సోమవారం మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు చింతపట్టి రామస్వామి మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో వేసవి ఎండలకు బోర్లలో నీరు అడుగంటిపోయి పంట పొలాలు ఎండిపోతున్నాయని రైతులు రోడ్లపై బైఠాయించి ఇక గోలుపెట్టిన నీటిని వదలలేని పరిస్థితి ఉందని, కానీ ప్రజానాయకుడు ఆది శ్రీనివాస్ ప్రజాపాలనలో భాగంగా రైతు సంక్షేమమే ధ్యేయంగా నీటి ఎద్దడితో రైతులు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో వేసవి సమీపించక ముందే ఫాజుల్ నగర్ ప్రాజెక్టు నుండి నీటిని విడుదల చేయగా మండలంలోని మల్యాల డ్యాంలోకి నీరు చేరాయని అన్నారు. వేములవాడ నియోజకవర్గంలోని సమస్యలు ప్రజల మనసు ఎరిగిన ప్రజా నాయకుడు ఆది శ్రీనివాస్ కి అండగా ప్రజలందరూ నిలిచి రానున్న స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ జయకేతనం ఎగురవేసేలా కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో గొట్టె ప్రభాకర్, పులి సత్యం, కాసిరం శ్రీనివాస్, ఈసారి శ్రీనివాస్, పరశురాములు, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
మన వేములవాడ శాసనసభ్యులు పెద్దలు ప్రభుత్వ విప్పు ఆదిశీనన్న గారు ఫాజుల్నగర్లో ఈ యొక్క శ్రీపాద ఎల్లంపల్లికి సంబంధించినటువంటి వాటర్ను ఈరోజు చందుర్తి మండల కేంద్రానికి వదలడం జరిగింది. అదేవిధంగా గత పది సంవత్సరాలుగా చూస్తూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి అప్పుడున్నటువంటి ప్రభుత్వాలు ఖచ్చితంగా ఎండాకాలం వచ్చింది, వరి పంటలు ఎండుతున్న సమయంలో కూడా ప్రజలందరూ రోడ్లపైకి వచ్చి ధర్నాలు చేసినప్పుడు కూడా నీళ్లు ఈయన ఈ యొక్క ఆ యొక్క ప్రభుత్వానికి ఈరోజు ప్రజాపాలన రైతుల పక్షపాతిగా ఉన్నటువంటి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, అదేవిధంగా భారీ నీటిపారుదల శాఖ మంత్రులు వారందరూ కూడా మంత్రి అందరూ కూడా ఖచ్చితంగా రైతులకు ముందస్తుగానే నీళ్ళను ఇచ్చి రైతులను ఆదుకోవాలనే భాగంలో ఈరోజు నీళ్లను వదలడం జరిగింది. ఈరోజు ఆ అటు నీరు కూడా మల్యాల మల్యాల పంపాదుకు రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి చందుర్తి మండలంలో ఉన్న ఉన్నటువంటి అన్ని చెరువులను కూడా నింపే విధంగా పెద్దలు ప్రభుత్వ ఆది శ్రీనివాస్ గారు అధికారులకు ఆదేశాలు జారీ చేయడం, వెను వెంటనే వారందరూ కూడా ఈ యొక్క మండలంలో పర్యటిస్తూ అన్ని చెరువులను నింపే విధంగా చిన్న కాలువల ద్వారా కూడా నీటిని వదలడానికి వారు ముమ్మర ప్రయత్నాలు చేస్తున్న సందర్భాన్ని ప్రజలందరూ గ్రహించాలని కోరుతూ, ఈ యొక్క చందుర్తి మండలంలో ఉన్నటువంటి రైతాంగం కావచ్చు, వేములవాడ నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతాంగాన్ని కూడా పెద్దలు ఆది శ్రీనివాస్ గారు ఎప్పటికప్పుడు అభివృద్ధి సంక్షేమం రెండింటిని కూడా పరిగెత్తిస్తూ ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రికి కూడా చేదోడు వాదోడుగా ఉంటూ ప్రతినిత్యం ప్రజల మధ్యలో ఉంటున్నటువంటి పెద్దలు ఆది శ్రీనివాస్ గారికి ఈ యొక్క చందుర్తి మండల రైతాంగం తరపున కూడా మేము వారికి కృతజ్ఞత తెలియజేస్తూ, రానున్న రోజుల్లో కూడా రైతాంగం అంతా కూడా సీనన్నకు వెన్నంటి ఉండి కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోయే విధంగా మనమందరం కూడా కంకణబద్ధమై ఉండాలని, రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకత్వం అంతా కూడా అన్ని సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ అన్ని స్థానాలను కైవసం చేసుకొని సీనన్నకు మనం వెంబడి ఉండాలని కోరుతూ, ఈ యొక్క ప్రాంత ప్రజలందరూ కూడా ఆది శ్రీనివాస్ గారికి తెలియని సమస్యలు ఏవీ లేవు కాబట్టి తానే స్వయంగా వారి యొక్క వాటర్ను నిన్నటి వదలడం జరిగింది. కాబట్టి వారికి మా చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ రైతాంగం తరఫున కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్దలు రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారికి, మంత్రివర్గం అందరికీ కూడా చందుర్తి మండల రైతాంగం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ రానున్న రోజుల్లో మనందరం కూడా సీనన్న వెంట నడవాలని కోరుతా ఉన్నాను.